మార్నింగ్ నుండి తనుజ కళ్యాణ్ల మధ్యన డిస్టెన్స్ పెరుగుతూ ఉంటే ఈ నామినేషన్తో ఆ డిస్టెన్స్ మరింత పెరిగిపోయింది. ఇక తనుజని హౌస్మేట్స్ అందరూ మాక్సిమం టార్గెట్ చేస్తూ వస్తూ తననైతే నామినేట్ చేశారు. అది కూడా అన్నెసెసరీ రీజన్తో నామినేట్ చేయడంతో తనుజ ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటుంది. అందరూ నన్ను కావాలని టార్గెట్ చేశారు అనిపిస్తుంది, అసలు అందులో రీజన్ ఉందా అంటూ తను చాలా బాధపడుతుంది. ఇక ఆ విషయాన్ని అంతటిని కళ్యాణ్ అయితే గమనిస్తాడు కానీ తనని ఓదార్చేందుకు కానీ ప్యాంపర్ చేయడానికి కూడా ఏమాత్రం దగ్గరికి వెళ్ళడు. అయితే వీటన్నిటిలో తను ఎలోన్గా ఉండడమే బెటర్ అని ఫీల్ అవుతూ వచ్చేసాడు. ఇక ఈ భాగంగానే తనుజని అలా అబ్జర్వ్ చేస్తూ ఉన్న కళ్యాణ్ అయితే అటువైపుగా వెళ్ళిపోతూ ఉన్న తనుజని ఇటురా నీతో మాట్లాడాలి తనుజ అంటాడు. ఏం మాట్లాడతావు, ఏముందని మాట్లాడడానికి, పొద్దున్నుండి మాట్లాడడానికి లేదు కానీ ఇప్పుడు నీకున్నాయా మాట్లాడడానికి అంటుంది. అవును చాలా ఉన్నాయి నేను మాట్లాడాలనుకుంటే, నేను చెప్పింది వింటావా వినవా అంటే తనుజ అయితే నేను వినాలనుకోవడం లేదు, నేను వినను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయితే కళ్యాణ్ అయితే మార్నింగ్ నుండి తనుజని కాస్తంత ఇగ్నోర్ చేశాడు. అలానే తన గేమ్ మీద మాత్రమే ఫోకస్ చేస్తూ కనిపించాడు. ఇప్పుడు దానికి రివెంజ్ తీర్చుకుంటూ కనిపిస్తుంది తనుజ.